కాంతారావు ఆధ్వర్యంలో శనివారం ఇరవై ఆరవ తారీఖు మల్లారెడ్డి గార్డెన్స్ లో నిర్వహించే అలై బలై కార్యక్రమానికి ఆహ్వాన పత్రిక అందుకున్న బీసీ నాయకులు తెల్ల హరికృష్ణ, పుట్టా శివశంకర్, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, బడుగు బలహీన పీడిత వర్గాల పక్షాన నిలబడిన నాయకుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకి సన్మాన కార్యక్రమం ఓల్డ్ బోయన్పల్లి మల్లారెడ్డి గార్డెన్స్ లో నిర్వహిస్తున్న అలైబలై కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వాన పత్రికను కూకట్పల్లి బీజేపీ పార్టీ ఇన్ఛార్జి మాధవరం కాంతారావు, తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు జర్నలిస్టు తెల్ల హరికృష్ణ, శేర్లింగంపల్లి నియోజకవర్గం బీసీ సంఘం అధ్యక్షులు పుట్టా శివశంకర్, బీసీ సంఘ నాయకులు వెంకట నరసింహారావు, నాగమల్లేశ్వరరావు, టైలర్ మల్లేష్, కె రాఘవేంద్రచారి తదితర బీసీ నాయకులు అందరినీ తీసుకుని రావాలని ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా తెల్ల హరికృష్ణ మాట్లాడుతూ రాజకీయాలకు, కుల మతాలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదర సోదరీమణులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలిపారు.